గ్రూప్ వన్ ఫలితాలపై తప్పుడు ఆరోపణలు చేశారని బీఆర్ఎస్ నేత ఏనుగుల రాకేష్ రెడ్డికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ నోటీసులు జారీ చేసింది. పరీక్షల నిర్వహణ, ఫలితాల విషయంలో కమిషన్ పారదర్శకంగా వ్యవహరిస్తున్న నిరాధార ఆరోపణలతో నియామక వ్యవస్థపై ప్రజలకున్న నమ్మకానికి నష్టం కలిగే అవకాశం ఉందని సర్వీస్ కమిషన్ ఆందోళన వ్యక్తం చేసింది. తప్పుడు ఆరోపణలు చేసి సోషల్ మీడియాలో వీక్షకుల సంఖ్య పెంచుకోవడం సహా డబ్బులు సంపాదించుకోవాలి అన్న ఆలోచన కనిపిస్తోందని ఆరోపణలు చేసే ముందు కమిషన్తో వాస్తవాలు నిర్ధారించుకోలేదని తెలిపింది. నిరాధార ఆరోపణలు కమిషన్ విశ్వసనీయత, ప్రతిష్టను దెబ్బతీశాయని నోటీసులో పేర్కొంది. నోటీస్ అందిన ఏడు రోజుల్లోగా వివరణ ఇవ్వాలని, లిఖితపూర్వకంగా క్షమాపణ చెప్పడంతో పాటు పత్రికల్లో అంతే స్థాయిలో ప్రచురణ చేయించాలని TGPSC తెలిపింది. భవిష్యత్తులో కమిషన్పై అలాంటి ప్రకటనలు చేయవద్దని, అందుకు లిఖితపూర్వక హామీ ఇవ్వకపోతే ఆ పక్షంలో సివిల్, క్రిమినల్ పరువు నష్టం దావా దాఖలు చేస్తామని నోటీసుల్లో కమిషన్ స్పష్టం చేసింది. న్యాయపరంగా ఉన్న అన్ని అవకాశాలను ఉపయోగించుకుంటామన్న TGPSC తీవ్రమైన న్యాయపర పరిణామాలు ఎదుర్కోకుండా నోటీసును తీవ్రంగా పరిగణించి తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని పేర్కొంది.